రాపూరు సభ్యులందరికీ నమస్కారం. నా పేరు పెద్దిశెట్టి వెంకట కిరణ్ కుమార్. నేను బాలాజీ నగర్ నెల్లూరులో ఉంటాను. వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీర్, లండన్లో జాబ్ చేస్తాను. నేను 2020 అక్టోబర్న పేరం శ్రీనివాసులు రెడ్డి అనే ఆయన దగ్గర రాపూరు మండలం పంగిలి దగ్గర 33 ఎకరాల పొలం ఉంది అంటే ఆయన కొన చూపితే మేము కొనాలని ఉద్దేశంతో వెళ్ళి చూసాము. ఆ తర్వాత దాంట్లో సగభాగం తన రెండో భార్య అయిన పేరం సుజనా పేరు మీద ఉంది. 16.5 ఎకరా. 16.5 ఎకరా తన కొడుకైనటువంటి పేరం శ్రీనివాసులు రెడ్డి లండన్లో ఉంటాడు, ఆయన దగ్గర ఉంది. సో శ్రీనివాసులు రెడ్డిది లేట్ అవుతుంది, మాకు డబ్బులు చాలా అవసరం ఉంది, మేము బ్యాంక్ లోన్లలో చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, మీరు తొందరగా 16.5 ఎకరా కొనుక్కుంటే మేము రిజిస్టర్ చేసి ఇచ్చేస్తామన్నారు. దానికి మేము డైరెక్ట్ సేల్ అయింది. దానికి మార్కెట్ రేట్ ప్రకారం 16.5 ఎకరాన్ని కట్టేసాము, రిజిస్ట్రేషన్ అయిపోయింది. దానికి సంబంధించిన ఖాతా నెంబర్లు అవన్నీ ఆయన చేయించుకున్నారు, దాన్ని తీసుకొచ్చి చూపించారు. ఎంఆర్ఓ గారు, గౌరవనీయులైన అప్పుడు ఎంఆర్ఓ గారు కూడా వాటిని వెరిఫై చేసి ఇవి కరెక్టే అన్నారు. నేను వెళ్ళి అడిగాను పర్సనల్గా, సార్ ఇట్లా వచ్చింది చూసి తీసుకోవచ్చా అని. ఆ తర్వాత మిగతా 16.5 ఎకరాన్ని కొలత ఇస్తా ఉంటే అక్కడ 16.5 ఎకరాలు లేదు, మొత్తం విస్తీర్ణమే 20 ఎకరాల 40 సెంట్లు ఉంది. అంటే ఆయన కొడుకు పేరు మీద ఇంక మిగిలిన భూమి ఏదైతే ఉందో 4 ఎకరాల 40 సెంట్లు, 4 ఎకరాల 90 సెంట్లే ఉంది అని చెప్పి తెలియడం వల్ల ఆయన కొడుకు పేరు మీద వేసిన రిజిస్ట్రేషన్కి ఇచ్చిన అడ్వాన్సు డబ్బులు మనకు వెనక్కి ఇచ్చేయడం జరిగింది. ఆయన అంటే మొదట ఆయన లేదు 33 ఎకరాలు ఉందని బుకాయించారు. ఆ తర్వాత అది కరెక్ట్ కాదు, ఈ సర్వేయర్ గారు ఎవరైతే ఉన్నారో లేదు ఇది 20 ఎకరాల చిల్లరనే ఉందని చెప్పి చెప్పడం వల్ల దానికి సంబంధించిన అడ్వాన్స్ డబ్బులు వెనక్కి ఇచ్చేశారు. ఆ తర్వాత ఏంటంటే మేము ఆ పొలాన్ని సరి చేసుకునే కార్యక్రమంలో తిరుగుతూ ఉండగా, అంటే మాకు 1Bలు ఇవన్నీ లేట్ అయిపోతా ఉన్నాయని చెప్పి మేము తిరుగుతూ ఉండగా 2021వ తేదీ సెప్టెంబర్న ఆయన ఎవరికీ తెలియకుండా ఒక 12 లోడ్లు జామాయిల చెట్లు అప్పటికే కొట్టించేశారని చెప్పి తెలిసింది. వెంటనే ఆ లారీలు తీసుకొచ్చి పోలీసు వారికి అప్పగించి దొంగతనం కేసు పెట్టామన్నమాట ఆయన మీద. పెడితే ఆయన వచ్చి మమ్మల్ని చాలా రిక్వెస్ట్ చేసుకున్నాడు, కాళ్ళవేళ్ళబడి, లేదండి నేను తప్పు చేశాను, ఇంక మీద ఎప్పుడు చేయనని చెప్పి పెద్ద మనుషులు వాళ్ళ తరపున పెద్ద మనుషులు, మా తరపున పెద్ద మనుషులు పిలిపించి మాట్లాడి 3 లక్షల రూపాయలు నేను కొట్టినాను, ఆ డబ్బులు మీకు ఇచ్చేస్తాను అని చెప్పి ఇచ్చేశాడు. అయితే దాన్ని ఆయన మనసులో పెట్టుకొని వెంటనే వెళ్ళిపోయి నేను ఆయన నాకు ఇచ్చిన 17 లక్షలు ఏదో నేను ఆయన నాకు అప్పు కింద ఇచ్చినట్టు కేసు వేశారు కోర్టులో. ఆ కోర్టు వారు దాన్ని మొత్తం విచారించి ఆయన్ని అది తప్పుడు కేసు వేశారని చెప్పి కొట్టేసి ఆయన నాకు 1,75,000 రూపాయలు జరిమానా కట్టమని చెప్పి కూడా ఆర్డర్ ఇచ్చారు గౌరవ జడ్జి గారు. నెల్లూరు సివిల్ కేసు కింద జరిగింది. అక్కడి నుంచి ఆయన ఏం చేశారంటే, ఇతను ప్రతిసారి కేసు వేసినప్పుడల్లా పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడైనా కానీ గెలుస్తున్నాడని చెప్పి పర్సనల్గా ఖర్చు పెట్టుకొని వాళ్ళ భార్యని నేను కొట్టానని, తర్వాత ఇటువంటి పర్సనల్ కేసులు వేసి మళ్ళీ వాటిని కోర్టులో వేశారు, అవి కూడా నిలబడిపోయాయి.
ఇది ఈ జరుగుతున్న క్రమంలో మళ్ళీ మొన్న మార్చి 20వ తేదీ నేను లండన్లో ఉన్నప్పుడు జామాయిల చెట్లు ఆల్మోస్ట్ ఒక 10 లోడ్ల దాకా కొట్టేశారు. ఈ మా దగ్గర ఎవరైతే లాస్ట్ ఇయర్ కొన్నారో వాళ్ళ ద్వారా ఏంటంటే ఇట్లా మీరు జామాయిల చెట్లు కొడుతున్నారు కదా, మాకే ఇవ్వచ్చు కదా అని చెప్పి లండన్కి ఫోన్ చేశారు ఆయన. నేను కొట్టట్లేదని విచారిస్తే ఈ శ్రీనివాసరెడ్డి గారు కొడుతున్నారు అని చెప్పారు. మేము ఎస్ఐ గారికి అక్కడి నుంచి లండన్ నుంచి నేను మెసేజ్ పంపించాను, సార్ ఇట్లా నా పొలాన్ని కొట్టేస్తున్నారు, దయించి ఆపండి అని చెప్పి. ఆ తర్వాత మా మామగారు వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అతన్ని అక్కడి నుంచి ఆపిచ్చారు. ఆ తర్వాత ఏదో ఎంఆర్ఓ గారికి చెప్పి కొలతలు వేయించి కేసు వేస్తామని మార్చి 20వ తేదీ 2024లో చెప్పారు. ఆ తర్వాత హుడావుడిగా నేను కూడా ఇండియా వచ్చాను. కరెక్ట్గా 2 రోజులు ఇండియా వచ్చేసాను. వచ్చి నేను పోలీస్ స్టేషన్కి వచ్చాను, తిరిగాను, చాలాసార్లు రిక్వెస్ట్ చేశాను. మళ్ళీ ఏమైందంటే ఏప్రిల్ 8వ తేదీ ఆయన ఈసారి ఏంటంటే పొలంలో ఉంచుకున్న పనివాళ్ళని ఆ రోడ్డుకి ఆపోజిట్ సైడు పంగిలికి చెక్ పోస్టుకి ఆపోజిట్ సైడ్లో ఉండే మధురమల్లి దగ్గర గుడిసెలేపించి దొంగ కరెంటు వాడుతూ మన అది మన పెంచలయ్య సర్పంచ్ హస్బెండ్ ఎవరైతే అతని సహకారంతో మళ్ళీ 4 లోడ్లు చెట్లు కొట్టించి పంపించాడు.
మద్దురుపల్లి మద్దురుపల్లి మద్దురుపల్లి.
నేను అక్కడ కూలోళ్ళని ఏంటా ఎందుకు ఇట్లా జరిగిందని అంటే, మాకు అట్లా పెంచలయ్య అని ఆయన చెప్పాడు, మీరు కొట్టుకోండి, ఇక్కడ ఎవ్వరు మిమ్మల్ని ఆపరు, మీరు దొంగ కరెంటు వాడుకోండి, ఏం పర్వాలేదు అని చెప్పారని చెప్పారు. మళ్ళీ ఎస్ఐ గారి దగ్గర పోయాను, తర్వాత సిఐ గారి దగ్గర పోయాను, తర్వాత ఎస్పీ సార్ దగ్గర పోయాను. గౌరవనీయులు ఎస్పీ సార్ వచ్చి సిఐ గారికి ఈ కేసుని విచారించి చెప్పమని చెప్పారు. గౌరవనీయులు సిఐ గారు నన్ను 2 వారాల క్రితం పిలిపించి నా దగ్గర ఉండే మొత్తం డాక్యుమెంట్స్ తీసుకొని నీకు విచారించి చెప్తాను అన్నారు. ఇప్పుడు దాకా నాకు ఇంకా అవుట్పుట్ రాలేదు. అంటే దాని గురించి ఇంకా ఏం జరిగింది అనేది ఇంకా చెప్పలేదు. ఇప్పటికీ శ్రీనివాసరెడ్డి మీద క్రిమినల్ అది దొంగతనం కేసు ఫైల్ చేయలేదు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. ఎస్ఐ గారు ఏమంటారంటే ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి కొలతలు ఇప్పించి దాన్ని ఎవరి హద్దులు ఏందో తెలిసిన తర్వాత కేసు వేస్తాను అంటాడు. ఇంతలోపల నా పొలం ఏదైతే ఉందో హద్దు అంటే పూర్తి హద్దులు నాకు తెలుసు కాబట్టి డీవియేషన్ పూర్తిగా లేనటువంటి పక్కన నేను కొట్టడానికి అని చెప్పి మనుషుల్ని పిలిపిను, ఆయన శ్రీనివాసరెడ్డి ఫోన్ చేస్తారు, ఎస్ఐ గారు వచ్చి నన్ను కొట్టడం ఆపేయమంటారు. నేను ఇటు వచ్చేస్తాను, మళ్ళీ శ్రీనివాసరెడ్డి వెళ్ళి కొట్టుకొని మళ్ళీ వెళ్ళిపోతాడు. జరుగుతూ ఉండేది ప్రతిసారి ఏంటంటే నేను వెళ్తేనేమో ఆపేస్తారు, ఆయన వెళ్తేనేమో ఆపడం జరగదు. అది ఎందుకనేది నాకు కూడా అర్థం కావట్లేదు. అసలు శ్రీనివాసరెడ్డి అనే అతని పేరు మీద ఒక ఎకరం కాదు కదా, ఒక్క సెంటు భూమి కూడా లేదు. ఆయనకి ఏ హక్కు ఉండి ఆయన ఫోన్ చేస్తున్నాడు, దాన్ని ఏ హక్కు కింద దాన్ని తీసుకొని నన్ను ఆపుతున్నారో నాకు అర్థం కావట్లేదు. దీనివల్ల ఏమవుతుందంటే నేను పెట్టుకున్నటువంటి కూలోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి ఆ రోజు వృత్తి పోవడం వల్ల నా జోబులోంచి డబ్బులు తీసేయాల్సి వస్తుంది. నాకు ఇంతవరకు అంటే 2020 నుంచి తిరుగుతా ఉన్నా, నా పొలం హద్దులు నా కేసు ఇచ్చేయండి అంటున్నా, ఏసీ ఇవ్వట్లేదు ఎంఆర్ఓ గారు. అదేవిధంగా ఎస్ఐ గారిని ఈ శ్రీనివాసులు రెడ్డి అని ఆయనకి ఏం సంబంధం ఉంది, ఆయన ఎందుకు ప్రతిసారి ఫోన్ చేస్తున్నాడు, ఆయన ఏమంటాడు నేను సుపారీలు పెట్టించాను ఏదోదో అసలు అతని దగ్గర ఉండే ప్రూఫ్ లేని తీసుకొని వస్తే నేను నిజంగా అట్లాంటి చేస్తే అప్పుడు శిక్షించాలా. అది లేకుండా మీకు తెలియదండి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, మిమ్మల్ని లోపలేస్తారని బెదిరిస్తారు. అట్లా ఎందుకు చేస్తారు? ఒకవేళ తప్పు ఏదైనా చేసుంటే తప్పు రుజువు అయితే చేయాలి. పోనీ అతనేమన్నా ఆ తప్పులకు అతను ప్రూఫ్ చూపించమంటే నన్ను శిక్షించగలను, శిక్షించమంటే ధారాళంగా శిక్షించండి, నాకేం నష్టం లేదు. ఎందుకంటే నేను తప్పు చేయను, చేయలేదు అంతే. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఎస్ఐ గారిని కలిశాను. ఎస్ఐ గారు మళ్ళీ ఎంఆర్ఓ గారి దగ్గర తీసుకెళ్లారు. ఒక 5 రోజుల లోపల సర్వే చేపిస్తాము. ఆ ఎస్ఐ గారు కూడా ఏమన్నారు, అతని మీద ఏ విధమైన పొలము లేదు, మీ మీద అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయని నాకే చెప్తున్నారు. కానీ చెప్తున్నారు సరే, అతను వదిలేస్తే ఏమవుతుంది, అతను ప్రతిసారి మళ్ళీ పొలం మీద పోయి పడిపోతున్నాడు. అతనికి భయం రావట్లేదు. న్యాయం అంటే భయం లేదు, చట్టం అంటే భయం లేదు, గవర్నమెంట్ అధికారులు ఇచ్చిన డాక్యుమెంట్స్ మీద భయం లేదు, దేనికి భయం లేదు. అంత విచ్చలవిడిగా అతను చేస్తూ ఉంటే వదిలేస్తే రేపు సొసైటీలో నాలాంటి సామాన్యుడు ఏమవ్వాలి, చనిపోవాలి. నాలాంటి వాళ్ళు ఇతని వల్ల బలైన వాళ్ళు నెల్లూరులో బాలాజీ నగర్లోనే 8 మంది ఉన్నారు. ఒక ప్రాపర్టీ అతని పేరు మీద లేని ప్రాపర్టీని ఇప్పుడు 8 మందికి చూపించి 10 లక్షలు 12 లక్షలు తీసేసుకున్నాడు అతను. ఇతను ఇట్నే వదిలేస్తే ఏమవుతుంది, ఇంకో 10 మందిని చీటింగ్ చేస్తాడు. లాస్ట్కి ఏమవుతుందంటే భారతదేశంలో బతకాలంటే భయం వేస్తుంది. దయించి గౌరవ ఎస్ఐ గారు, సిఐ గారికి నేను కోరుకునేది ఏంటంటే, నా పొలాన్ని సర్వే చేయించి, నాకు హద్దులు వేయించి, నా పొలాన్ని నేను సాగు చేసుకునే విధంగా నాకు సర్వ హక్కులు కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఆయన రకరకాల రౌడీల చేత వాళ్ళ చేత ఫోన్లు చేయడం స్టార్ట్ చేశాడు. మా ఫ్యామిలీకి నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి వాళ్ళకి ఏదైనా ప్రాణరక్షణ అట్లా కలిగించే విధంగా అతన్ని పిలిపించి మాట్లాడి అతని ఇట్లాంటి కార్యక్రమాలు మానుకోవాలని గట్టిగా శిక్షనో లేదంటే అతనికి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.